కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 20 రచన మీనా కుమారి గారు. స్వరాగ్ కీర్తనకు ఫోన్ చేశాడు. స్వరాగ్, ఈ సమయంలో ఎందుకు ఫోన్ చేశావురా అంటూ అడిగింది కీర్తన. ఏం లేదక్కా, అన్నయ్య అనురాగ్ అక్కడే ఉన్నారు అని చెబుతున్న తమ్ముడు స్వరాగ్ మాటలకు అనురాగ్ కెనడా ఎప్పుడొచ్చాడు అని అడిగింది కీర్తన. అక్క, జరిగిన సంగతి ఇది, ఎందుకో నాకు ఒక రకంగా అనిపిస్తుంది, ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి గమనిస్తే బాగుంటుందక్క అని చెబుతున్న తమ్ముడు మాటలకు తప్పకుండా వెళ్తాను అన్నది కీర్తన. మరి తోడు ఎవరిని తీసుకెళ్తావక్క అంటున్న తమ్ముడు మాటలకు స్వాగత్ని తీసుకెళ్తా అని చెప్పి ఫోన్ పెట్టేసింది కీర్తన. స్వరాగ్ ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అక్కని ఈ సమయంలో డిస్టర్బ్ చేయడం తప్పేమో, అసలు అక్కడికి వెళ్ళినవాడు విషయం అక్కకు కూడా తెలియజేయడం ఏమిటో అన్నయ్య పద్ధతి ఎవరికీ అర్థం కాదు. ఎవరు నచ్చుతారో, ఎందుకు నచ్చుతారో, ఎప్పుడు నచ్చరో ఏమీ అర్థం కాని వ్యక్తిత్వం. ఒక్కొక్కసారి అంత మంచోడు లేడు అనుకుంటాం, ఒక్కొక్కసారి అంత చెడ్డోడు ఈ భూమి మీదే లేడు అనిపిస్తాడు. కానీ మంచివాడే అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. కలిసి పుట్టిన బంధము, కలిసి పెరిగిన బంధము, అనుబంధమో అర్థం కాదు. వాడి దగ్గరే ఉంటే వాడితో పోట్లాడాలి, వాడిని రెచ్చగొట్టాలి, వాడి తప్పును వాడికి తెలియచేయాలి అనిపిస్తుంది. వాడికి దూరంగా ఉంటే వాడి కోసం ఏదైనా త్యాగం చేయాలి అనిపిస్తుంది. ఏమిటో చిత్రమైన జీవితం, విచిత్రమైన సంఘటనలకు ప్రతిరూపమే అనిపిస్తుంది. స్వరాక్కు తన అక్క కీర్తన జీవితం గురించి గుర్తుకు వచ్చి నిట్టూర్చాడు. తను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అక్క స్టేట్స్లో ఉన్నప్పుడు ఎవరినో ప్రేమించింది, అక్కడే ఒక డాక్టర్ని ప్రేమించింది అని చెప్పుకున్నారు. అమ్మ తను ఒక గైనకాలజిస్ట్గా స్టేట్లో మంచి పేరు తెచ్చుకుంది. నాన్నగారు ఇద్దరు ఒప్పుకున్నారు. వారిద్దరి వివాహం జరిగింది. ఆనందంగా ఉన్నారేమో అని అనుకున్నారు. లేదు, అలా అబద్ధం చెప్పింది అక్క. 7 ఏళ్ల కిందట ఒక బిడ్డతో ఇంటికొచ్చింది. వాడే స్వాగత్. మౌనంగా తన గదిలో తను ఉండిపోయింది. ఒక 3 రోజులు బిడ్డని చూసుకుంటూ మౌనంగా ఉండేది. ఎవరు ఏమడిగినా చెప్పలేదు. చివరికి ఒకరోజు అమ్మ, అన్నయ్య, నాన్నగారు అందరూ కూర్చొని ఉండగా, అసలు ఏమిటమ్మా ఈ బిడ్డ ఎవరు, నీ భర్త ఏరి, మెడలో తాలిబొట్టు ఏది, కనీసం ఇతర దేశాలలో చేసుకున్నట్లుగా ఏదైనా ఒక వివరణ కూడా పంపించలేదు. ఈ బిడ్డ నీ బిడ్డ అంటున్నావు, ఏమీ అర్థం కావడం లేదు అని తండ్రి అడుగుతుంటే సమాధానం చెప్పలేదు కీర్తన. నాన్నగారు, నన్ను ఏమీ అడగవద్దు, నేను జీవితంలో మోసపోయాను, నాకు నా బిడ్డకు ఇంట్లో చోటుంటే ఇప్పించండి, లేకపోతే నేను స్టేట్స్ వెళ్ళిపోతాను అని చెప్పింది కీర్తన. జరిగినవన్నీ కళ్ళ ముందు కదులుతూ ఉన్నాయి స్వరాగ్కి. కేశవరాం గారు కోపంగా మాట్లాడుతూ, నువ్వు కన్న బిడ్డవి కాకపోయినా సొంత బిడ్డ కన్నా ఎంతో ప్రేమగా పెంచుకున్నాము. పిల్లలు లేరు అన్న బాధతో నువ్వు ఇంటికి చేరాక ఎంతో ఆనందించాము. కానీ ఈరోజు నీ పద్ధతి అవి చూస్తుంటే అసలు నిన్ను ఎందుకు తీసుకొచ్చి పెంచానా అని బాధపడుతున్నాను. నేను భరించలేను. ఇండియాలోనే నెంబర్ 1 స్టూడెంట్గా చదువుకున్నావు, గొప్ప గైనకాలజిస్ట్గా, పైగా ఎండీవి. నీ జీవితం నువ్వు జీవించవచ్చు. సమాజాన్ని ఎవరినీ లెక్క చేయకుండా నువ్వు ఇష్టంగా ఏర్పరచుకున్న నీ జీవితం అక్కడే కానీ ఇక్కడ మన చుట్టరికాలలో కుదిరే విషయం కాదు. తలవంపులు నేను తెచ్చుకోలేను. ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేశారు కేశవరాం గారు కోపంగా. నిజమే, ఆయన స్నేహితులు, ఆయన విరోధులు అందరూ కూతురు స్టేట్స్ నుండి వచ్చింది, మరి భర్త ఏడి, చేతిలో ఆ బిడ్డ ఎవరికి పుట్టింది, మరి కారణం ఏమిటి? ఎన్నో ప్రశ్నలతో ఒకరికి ఒకరు చెప్పుకుంటూ ఎవరిద్దరూ మాట్లాడుకుంటున్న తమ కుటుంబం గురించే, తన కూతురి గురించే మాట్లాడుకుంటున్నారు అని బాధపడిపోయేవారు కేశవరాం గారు. అడిగిన దానికి సమాధానం చెప్పు, కనీసం నిజం చెబితే ఆ విషయాలు అందరికీ చెప్తాను అంటూ నేను ఇటు నువ్వు ఇద్దరం కూడా పరువుగా ఉండవచ్చని చెప్పినప్పటికీ కీర్తన ఏమి జవాబు చెప్పలేదు. తండ్రి చెప్పిన మాటలు వినకపోవడంతో నీతో నాకు అనవసరం, బిడ్డగా పెంచాను, ప్రేమను పెంచుకున్నాను, కానీ నీకు నువ్వుగా చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతలు నువ్వే తెచ్చుకున్నావు. పెంచినందుకు నేను మీ అమ్మ ఎంతో సంతోషపడ్డాము. ఒక పద్ధతిగా ఉండాలి అంటే ఒక రోల్ మోడల్గా నిన్నే చూపించాము మీ తమ్ముళ్లకు. కానీ ఈరోజు ఇలా జరిగింది, బాధాకరం. అలాగే నీవు నీ జీవితాన్ని ఆ విధంగా చేసుకున్నావు. 10 మందికి సమాధానం చెప్పే అంత ధైర్యం అయితే నాకు లేదమ్మా. నువ్వు పెళ్లి చేసుకున్నది ఎలాంటి వాడైనా కూడా పర్వాలేదు, చెప్పమన్నా నువ్వు చెప్పడం లేదు. ఆ బిడ్డకు తండ్రి ఎవరో చెప్పమన్నా చెప్పవు. మరి నువ్వంత గుట్టుగా దాయాల్సిన అవసరం ఉన్నప్పుడు ఇక్కడ నువ్వు దాచాలి అనుకున్న గుట్టు రట్టయ్యే కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు. గుట్టుగానే నువ్వు కెనడా వెళ్ళిపో. కీర్తన, నువ్వు నీ బిడ్డను తీసుకొని తక్షణమే వెళ్ళమని చెప్పారు కేశవరాం గారు. అప్పటిదాకా జరిగిన విషయాలన్నీ కూడా అందరూ వింటున్నారు కుటుంబ సభ్యులు. తండ్రి మాటకు ఎదురు చెప్పలేని స్వరాగ్ మౌనంగా ఉంటే, భర్త మాటకు ఎదురు చెప్పలేని కేశవరాం గారి భార్య మౌనంగా ఉండిపోయింది. అప్పుడు మాట్లాడాడు అనురాగ్. నాన్నగారు వెళ్ళిపోమ్మని చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు. మీ ఫ్రెండ్ కూతురని, తల్లిదండ్రులు లేని ఆ బిడ్డ నా బిడ్డ, అందరికీ ఎంతో గొప్పగా ఆదర్శంగా ఎంతో ప్రాణంగా పెంచారు. మాకన్నా ముందే అక్క మీ ఇద్దరి ప్రేమను పొందింది. మీకు తల్లిదండ్రులుగా ఒక పదవిని ఇచ్చినట్లు ఇచ్చింది. ఎంతో అదృష్టవంతురాలని ఆనందపడుతోంది. ఈ కుటుంబ ప్రేమను పొందడం జన్మ జన్మల అదృష్టమని ఎప్పటికీ అంటూ ఉంటుంది అక్క. మీరు కూడా కన్నబిడ్డ కాదు అన్నట్లు అక్కనెప్పుడూ చూడలేదు. మీరంత స్వతంత్రం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మాట్లాడి తన చదువుకు తగ్గ హోదా మీరే ఇప్పించారు. ఈరోజు జరిగిన నిజమేమిటో కూడా తెలీదు. కానీ అక్క మౌనానికి కారణం ఉంటుందని ఎందుకు ఆలోచించడం లేదు? మీరు పెంచిన బిడ్డకు సంస్కారం లేకుండా ఎందుకుంటుంది? అలా ఎందుకు అనుకుంటున్నారు? అక్కని వెళ్ళిపోమని మీరే చెప్తున్నారు. అక్క ఎటువంటి పరిస్థితుల్లో ఆ బిడ్డతో ఇండియా వచ్చిందో అక్కడ పరిస్థితులు ఏమిటో కూడా తెలియకుండా మీరు ఇలా వెళ్ళిపోమ్మనడం బాధగా ఉంది నాన్నగారు. అది కూడా నిజం తెలుసుకోకుండా ఎలా వెళ్ళమంటున్నారు? అక్కని తెచ్చి పెంచుకోమని అక్క చిన్నతనంలో మిమ్మల్ని అడిగిందా? అందుకని ఎంతో అల్లారి ముద్దుగా పెంచారా? ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోకుండా వెళ్ళిపోమ్మని మీరు చెప్పినా ఆమె తమ్ముళ్ళగా మేము ఒప్పుకోము అన్నాడు అనురాగ్. ఆ బిడ్డ ఎవరు? మీ అక్క పెళ్లి చేసుకుందా? చెప్పించు, అప్పుడు ఆలోచిద్దాం అన్నారు కోపంగా కేశవరాం గారు. సమాధానాలు ఉండవు నాన్నగారు. మీరు అలా కోపంగా ఆవేశంగా అర్థం చేసుకోకుండా కూతురుతో మాట్లాడుతున్నట్లు కాకుండా ఎవరు బయట వాళ్ళతో మాట్లాడుతూ మీరు జీతం ఇచ్చే ఒక ఎంప్లాయ్తో మాట్లాడి ఇష్టం లేదు ఉద్యోగం నుండి పోండి అన్నట్లు చేస్తున్నారుగా. అటువంటప్పుడు ఆమె నిజాన్ని ఎలా చెప్పగలుగుతుంది అంటూ చెబుతున్న తండ్రి మాటలకు ఆ విషయంలో నువ్వు వెనకేసుకు రావాల్సిన అవసరం లేదు. చదువు మీద ధ్యాస లేదు. నువ్వు డిగ్రీ పొందాలి అంటే నీకు సర్టిఫికేట్ కూడా కొనాల్సి వచ్చింది, ఊరికే రాలేదు. ఎన్నో లక్షలు పెడితే వచ్చింది. నువ్వు కూడా నాకు నీతులు చెప్తున్నావా అని ఆవేశంగా మాట్లాడారు కేశవరాం గారు. వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీలైతే షేర్ చేయండి. కీర్తన మాట్లాడుతూ, నా కోసం మీరందరూ గొడవ పడడం అనేది కరెక్ట్ కాదు. జరిగిన తప్పు ఏదైనా నాదే, ఈ బిడ్డ నా బిడ్డ. అలా అని చెబితే మీరేమంటారు నాన్నగారు? ప్రేమించిన వాడు మోసం చేశాడు. అవన్నీ చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక, అలా అని స్టేట్స్లో నేను ఉండలేక అమ్మ కోసం, మీకోసం, తమ్ముళ్ళ కోసం నేను రావడం జరిగింది అంతే. ఆ రోజు కీర్తన అక్క బాబును తీసుకుని కెనడా వెళ్ళిపోయింది. ఆ బాబు స్వాగత్ అని చెబుతున్న కూతురు వైపు చూసి మాట్లాడకుండా వెళ్ళిపోయారు కేశవరాం. ఇప్పుడు వాడితో అన్నయ్య దగ్గరకు వెళ్తుంది అని అనుకుంటూ నొసలు నొక్కుకుంటూ జరగబోయే విషయం ఏమిటో అని ఆలోచిస్తున్నాడు స్వరాగ్. కారుని గమనించి కీర్తన వచ్చిందని వాచ్మెన్ గేటు తీశాడు. స్వాగత్ పరుగున మాహ్య అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. కీర్తన స్వాగత్ చేయి పట్టుకుంది. చీకట్లో పరిగెత్తకు, నేను తీసుకెళ్తాను అంటూ, ఏమైంది తమ్ముడు, ఎందుకు తలుపులు వేసుకున్నాడు అని ప్రశ్నించింది వాచ్మెన్ని కీర్తన. ఏమోనమ్మా, చాలా ఆవేశంగా ఉన్నారు. అంత కోపం ఎప్పుడూ చూడలేదు. కోపంగా ఉంటారు కానీ మరింత కోపంతో కనిపించేసరికి భయం వేసి నేను అడగను కూడా అడగలేదన్నాడు వాచ్మెన్. It's okay, వేరే కీ ఉంది కదా ఇవ్వు అంటూ వేరే కీ తీసుకొని లోపలికెళ్ళింది కీర్తన బాబుతో. అనురాగ్ మంచం మీద ఒకలా పడుకొనున్నాడు. అనురాగ్ మొహం ఎర్రగా కనిపిస్తుంది. అతని నుదుటి భాగం కదులుతూ విపరీతమైన ఆవేశానికి గురైనట్టున్నాడు. పైగా బాగా డ్రింక్ చేస్తున్నాడు తెలుస్తుంది. కానీ అంత ఆవేశం ఏమొచ్చింది? ఆవేశం ఎప్పుడూ మంచిది కాదు, అనర్థానికి కారణం. అందుకు తన జీవితం ఒక ఉదాహరణ. ఇప్పుడు ఎందుకు ఇంతలా ఆవేశపడ్డాడు అని ఆలోచిస్తూ ఉంది కీర్తన. స్వరాక్కి ఫోన్ చేసింది. పర్వాలేదు, ఇబ్బంది లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, ఇక ఈ సమయం వరకు ఎందుకు అని పెట్టేసింది కీర్తన.
డాక్టర్ కిట్ తీసుకుని అనురాగ్ గదిలోకి చేరుకుంది. పరిస్థితి ఏదోలా ఉంది అనిపించి అతనిని చెకప్ చేసింది. లేదు, హార్ట్ బీట్ ఎక్కువగా ఉంది, చీప్ బాగా ఉంది. వెంటనే తనని హాస్పిటల్కి ఫోన్ చేసి కావాల్సిన సెలైన్ సీసాలు, మెడిసిన్స్ అన్నీ కూడా వెంటనే రప్పించింది. చెప్పిన 10 నిమిషాల్లో అక్కడికి హౌస్ సర్జన్ చేస్తున్న కాంపౌండర్తో కావలసినవన్నీ తీసుకొని వచ్చాడు. అనురాగ్ వామిటింగ్ చేసుకోవడానికి వీలుగా ముక్కులో ఏవో డ్రాప్స్ వేసింది కీర్తన. సిస్టర్ బేషన్ తీసుకొని అక్కడ రెడీగా ఉండడంతో అనురాగ్కి ఒక్కసారిగా వామిటింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఒక్కసారిగా పల్స్ పడిపోయినట్లుగా అవడంతో దానికి తగ్గ ట్రీట్మెంట్ వెంటనే అందించింది కీర్తన. అరగంట తర్వాత నార్మల్కి వచ్చింది అనురాగ్ పరిస్థితి. కాసేపటికి కళ్ళు తెరిచిన అనురాగ్ తను ఉన్న బెడ్డు అన్నీ విచిత్రంగా ఉండడంతో ఒకసారి మొత్తం చూసుకున్నాడు. అప్పటికి అక్కడ హంగామా ఏమీ లేకుండా చేయించింది. ఘాటుగా నిద్రపోయాడు. కుర్చీలో కూర్చొని తమ్ముడు దగ్గరే ఉంది కీర్తన. అనురాగ్ కళ్ళు తెరిచి అక్క మీరెప్పుడొచ్చారు అన్నాడు. ఆ తమ్ముడు అసలు ఎప్పుడొచ్చావు, నాకు చెప్పనన్నా లేదు అని అడుగుతుంటే ఆఫీస్ పని మీదే వచ్చాను అన్నాడు అనురాగ్ నిదానంగా. బీపీ నార్మల్గా ఉండడంతో ఆవేశం చల్లారిన అనురాగ్ నార్మల్గా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అనురాగ్ ఒక్క కీర్తన విషయంలోనే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. తన తప్పులను కూడా అక్క ముందే ఒప్పుకుంటారు. పైగా కీర్తన చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుని మాట్లాడతాడు. నీ వయసెంత అను? పైకి లేచి కూర్చున్న అనురాగ్ వైపు ప్రేమగా చూస్తూ బీపీ పెరిగిపోయింది, నరాలు పగిలిపోయేలాగా అయిపోయింది, ఎందుకంతలా డ్రింక్ చేశావు? కాసేపు ముందు నేను రాకపోతే ఏం జరిగేదో తెలుసా అని బాధగా కళ్ళు తుడుచుకుంది. అయినా ఈ టైంలో నువ్వు ఇలా రావడం ఆశ్చర్యంగా ఉంది అక్క అంటూ ఉంటే స్వరాగ్ ఫోన్ చేసి చెప్పాడ్రా, వాడు పైకి అలా నీతో గొడవ పడతాడే కానీ నువ్వంటే ప్రాణం వాడికి. నువ్వు నార్మల్ స్టేజ్కి వచ్చే వరకు వాడు మెసేజ్లు పెడుతూనే ఉన్నాడు, ఇంకా నిద్రపోను కూడా లేదు అంటూ తను ట్రీట్మెంట్ ఇచ్చిన విధానం, అప్పటి వరకు బీపీ, హార్ట్ బీట్ అన్ని సంగతులు కూడా వివరంగా చెప్పింది కీర్తన. తమ్ముడు వైపు బాధగా చూస్తూ విపరీతంగా స్ట్రాంగ్ డ్రింక్ ఎందుకు అలా తీసుకున్నావు, అదెంత ప్రమాదమో నీకు తెలీదా? మెయిన్ ఆర్గాన్స్ని ఎంత భయంకరంగా పనిచేస్తుందో తెలీదా? ఒక్కసారిగా బీపీ లెవెల్స్ మార్చేస్తుంది, హార్ట్ బీట్లో ఎన్నో మార్పులు వస్తాయి, తట్టుకోలేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? మనం ఊహించలేని ప్రమాదం కూడా. ఇండియాలో ఉన్న స్వరాకి ఎందుకో బాధగా అనిపించింది. వెంటనే నాకు తెలియజేశాడు. లేకపోతే ఏమిటి పరిస్థితి చెప్పు అనురాగ్ అన్నాడు. అన్నది బాధగా కీర్తన. లేదక్క, తప్పేమిటో ఆవేశమని అనబోయి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. నీ బాధేమిటను చెప్పు, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీ మనసు ప్రశాంతంగా లేదా? నువ్వెవరినైనా ఇష్టపడ్డావా? అలా ఉన్నప్పుడే మనం ఏం చేస్తున్నామో తెలియనట్లుగా మనకు ఏదైనా పర్వాలేదన్నట్లుగా అనిపిస్తుంది. నిజం చెప్పు, ఏం జరిగింది అంటూ ప్రశ్నించింది కీర్తన. ఎందుకో మాట్లాడలేకపోయాడు అనురాగ్. మాట్లాడకుండా మౌనంగా ఉండకు అను.
నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోరా. అమ్మ నాన్నలకు సంతోషం మీ నుండైనా దొరకాలి. నా విషయంలో ఎంతో బాధపడ్డారు వాళ్ళు. ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏమిటి? స్త్రీ మనసు తెలుసుకోవడానికి ఒక మనిషి కావాలి అను. నువ్వు కూడా ఒకరిని ప్రేమించాలి. తమ్ముడు చెబుతూ ఉంటాడు నీ మనస్తత్వం గురించి. ఎవరి గొప్పతనాన్ని ఒప్పుకోలేకపోతే ఎలాగురా? ఫ్రెండ్స్ కూడా ఎవరైనా నీకన్నా మొదటి స్థానంలో ఉంటే వెంటనే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకునేవాడివి. చిన్నతనం నుండి నువ్వు మంచివాడివి, కానీ నీకన్నా ముందు ఎవరు వెళ్ళకూడదు, నీకన్నా గొప్పగా ఎవరు ఉండకూడదు, నీకన్నా అందంగా ఎవరైనా ఉన్నారు అంటే కోపగించుకుంటావు. ఈ లక్షణాలు మంచివి కాదురా. మనము అనుకునేదానికి మన చుట్టూ మన మంచి కోరుకునే వాళ్ళు ఉండాలి తమ్ముడు. అలా ఉండాలి అంటే ఎదుటి వారిలోని మంచి చెడు మనం గమనించే స్థితిలో ఉండాలి. వారి గొప్పతనాన్ని మనం అంగీకరించాలి. మనలోని లోపాన్ని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ లేక తొందరపాటు నిర్ణయంతో నేను చేసిన పని నాకు బాధగా ఉంటుందిరా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది కీర్తన. బాధపడకండక్క, నేను పొరపాటే చేశాను ఇప్పుడు అన్నాడు అనురాగ్. పొరపాటు కాదురా, ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు. అది నీకు చెప్పలేక నేను బాధపడుతున్నాను. అయినా ఎందుకంత స్ట్రాంగ్ డోస్ వేసుకున్నావు? అందులో కూడా ఏదో కలుపుకున్నట్లు ఉన్నావు. వామిటింగ్స్ అవుతుంటే బ్లడ్ కూడా వచ్చింది తెలుసా నీకు? అన్నీ కూడా నువ్వు మత్తులో ఉండగానే జరిగిపోయాయి. అనురాగ్, నిజం తెలుసుకోయా, నువ్వు గమనించలేని పరిస్థితిలో ఉన్నావు. రెచ్చగొట్టి నిన్నెంతో గొప్పవాడిని అని పొగిడి నీకు మందు పోసేవాళ్ళు గొప్పవాళ్ళ? నీ ఆరోగ్యం చెడిపోతుంది అని బాధగా ఆ పని చేయకూడదు అని చెప్పేవాళ్ళు గొప్పవాళ్ళ? ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు ఎవరు నువ్వు తెలుసుకో ముందు అన్నది కీర్తన. కీర్తన అలా చెబుతుంటే మనసంతా బాధగా అనిపించింది అనురాగ్కి. ఇన్ని రోజులుగా ఎవరికీ చెప్పలేని నిజాలు నీకు చెప్తాను విను అనురాగ్. నాలోని గొప్ప తెలివితేటలు అన్నీ కూడా నచ్చి ఒక వ్యక్తి నన్ను ప్రేమించాను అని వెంటపడ్డాడు. ఆఖరిసరికి చచ్చిపోతాను అని సూసైడ్ కూడా చేసుకున్నాడు. చివరకు నా ప్రేమను గెలిచి అతను కూడా బ్రతికాడు. అలా మా ప్రేమ ఎంతో ముందుకు వెళ్ళింది. ఒకానొక సమయంలో అతను నన్ను లోబర్చుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ నేను నిగ్రహాన్ని కోల్పోలేదు. ఆ విషయం అతనికి కోపం వచ్చిందన్నట్లుగా ప్రవర్తించాడు. ఆ తర్వాత నుండి ఒక్కొక్కటిగా అతని విషయాలన్నీ బయటపడుతున్నాయి. చదువులో నన్ను కింద స్థానానికి తీసుకురావాలని, తను ప్రేమించి పెళ్లి చేసుకునే అమ్మాయిని మొదటి స్థానానికి తీసుకెళ్లాలని నా మీద ప్రేమ నటించి తను సూసైడ్ చేసుకున్నట్లు నటించి అన్నీ కూడా అనుకూలంగా మార్చుకొని అతనిని నేను ప్రేమించేలాగా చేసుకున్నాడు.
నేను నిజంగా ప్రేమించాను. అందుకే భరించలేకపోయాను అనురాగ్. ఇలా కూడా ఉంటారా? మనసుని ముక్కలు చేసే వాళ్ళు ఇలా కూడా ఉంటారా? వాళ్ళు ఇష్టపడ్డ విషయాన్ని పై స్థానానికి తీసుకెళ్లడానికి వేరొకరి జీవితంతో ఆడుకుంటారా? వేరొకరిని ప్రేమించాలని మోసం చేసి వారి మనసులు గాయపరిచే ఆ తరువాత నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించొద్దు అని చెబుతారా? ఇవన్నీ నేను అనుభవించాను అనురాగ్. ఇలాంటి విషయాలు మనసున్న ఏ ఆడది భరించలేదు. నేను భరించలేకపోయాను. చచ్చిపోవాలి అనిపించింది. కానీ నేను గొప్ప గైనకాలజిస్ట్గా పేరు తెచ్చుకొని నా చేతులతో ఎంతోమందికి ప్రాణాలు పోసానని ఆ రోజు సీరియస్ కేసులు 4-5 వచ్చేసరికి అందరికీ ఆపరేషన్ చేసి సక్సెస్ చేశాను. నా మనసు బాగోకపోయినా వృత్తిరీత్యా నేను గొప్ప డాక్టర్నని తెలుసుకున్నాను. ఆ తర్వాత నా మనసుని సమాధానం పరుచుకోలేకపోయాను. పెళ్లి చేసుకోమని అమ్మా నాన్నలు గొప్ప గొప్ప వాళ్ళ ఫోటోలు పంపించినప్పుడు తప్పించుకోవడానికి నా మనసును మార్చుకోలేక నేను ఒకరిని ప్రేమించాను, వారిని పెళ్లి చేసుకుంటాను అని వారికి చెప్పడం జరిగింది. మీరంతా నిజం అనుకోవడం జరిగింది. ఇంతకు మించి నేను చేసిన తప్పు ఏమీ లేదురా అంటూ తల పట్టుకొని కన్నీరయ్యింది కీర్తన. అనురాగ్ కీర్తన దగ్గర కూర్చొని మరి స్వాగతవరక్క అన్నాడు ఆశ్చర్యంగా. అది కూడా వింత కదా, మన హాస్పిటల్లోనే పురుడు పోసుకున్నారు. ఆ బిడ్డ మదర్ చనిపోయిందట. ఆ బిడ్డను తీసుకెళ్లి అనాథాశ్రమంలో పెడుతుంటే ఎందుకో బాధగా అనిపించింది. బిడ్డను నా చేతుల్లో పెట్టారు సిస్టర్. వచ్చేదాకా కూడా ఆ బిడ్డ అక్కడ ఉంచమని చెప్పారు. వాళ్ళు ఎందుకో వెంటనే వెళ్ళిపోయారు. బాధగా ఏడుస్తూ ఉన్నారు. ఇంతలో బిడ్డ నా వైపు చూడడం, కళ్ళు తెరిచి పాల కోసం తడుముకోవడం చూశాను. నాలో చెప్పలేని మాతృత్వ భావనలు పొంగిపోయాయి. ఒంటరిగా మూలుగుతున్న నా మనసుకు ఆ బిడ్డను చూస్తుంటే అలాగే నా చేతుల్లో ఏదో ఒక కొత్త వైబ్రేషన్, నా మనసు గాయపడింది. నేను ఒక విరాగిగా ఉండిపోవాలనుకున్నాను, సన్యాసినిలా. కానీ ఆ బిడ్డ నా మనసును మార్చింది. మొదటిసారిగా ఎందుకో తెలియదు ఆ బిడ్డను నేనే పెంచుకోవాలి అనిపించింది. ఇంతలో వేరొక కాంపౌండర్ వచ్చి ఆ బిడ్డను తీసుకువెళ్తున్నాను అనాథాశ్రమానికి అని చెప్పాడు. అక్కడ వేరే డాక్టర్స్ అందరూ ఉండడంతో ఎందుకు మళ్ళీ నా నిర్ణయాన్ని అందరికీ తెలిసేలా చెప్పలేకపోయాను. బిడ్డను తీసుకెళ్లి అనాథాశ్రమంలో చేర్చేశారు. వాళ్ళ వెనకాలే వెళ్ళిన నేను ఆ బిడ్డను అనాథాశ్రమంలో చేర్చడం, బిడ్డకు ఉన్న నెంబరు అన్నీ చూసి నాతో తెచ్చుకోవాలి అనుకున్నా కూడా ఏమిటో ఈ సమాజానికి భయపడి తెచ్చుకోలేక వచ్చేశాను. అనుకోకుండా లండన్లో నాకు కొంతకాలం అక్కడ ఉన్న హాస్పిటల్ బాధ్యతలు తీసుకోవాలని పెద్ద డాక్టర్ గారు సజెస్ట్ చేశారు. అంతే, నేను వెళ్ళేటప్పుడు ఆ బిడ్డను నాతో తీసుకెళ్ళిపోవాలనుకున్నాను. అలా ఆ బిడ్డను నాతో తీసుకొని లండన్ వెళ్ళిపోయాను. వారిని ప్రేమతో పెంచుకోవాలి అని నిర్ణయించుకున్నాను.
స్వాగత్ అని పేరు పెట్టుకున్నాను. నా జీవితంలో ప్రేమ కోణంలో స్వాగతించిన విషయంలో వాడే నా బిడ్డ అని నేను భావించుకున్నాను. ఇంతకు మించి నేను చేసిన తప్పేమీ లేదు. ఒక అనాథని తెచ్చి నా బిడ్డ అని చెప్పాను. కానీ నిజం తెలిస్తే ఆ బిడ్డను మళ్ళీ అనాథాశ్రమంలో వేసి నా జీవితాన్ని చక్కదిద్దడానికి వేరొకరితో వివాహం చేసే ప్రయత్నాలు చేస్తారు. నాకు అసలు పెళ్లి మీద ధ్యాస లేదు, బిడ్డను వదిలే సమస్య లేదు. అందువల్ల నోరు విప్పలేదురా అని చెబుతున్న కీర్తన వైపు బాధగా చూశాడు అనురాగ్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.